ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మన శ్రీభాను ఆస్ట్రో ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు. మనం ఈ వీడియోలో రాబోతున్న మే మాసంలో 1వ తేదీన రాశి మార్పు చెందబోతున్నటువంటి గురు భగవాని సంచారము ఏ రాశుల వారికి అనుకూల ఫలితాలను ఇస్తున్నది, ఏ రాశుల వారికి ప్రతికూల ఫలితాలను ఇస్తున్నది వివరంగా తెలుసుకుందాం. ఇక జ్యోతిష్ శాస్త్రంలో ఈ గురువుగారి ప్రాముఖ్యత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మన జ్యోతిష్ శాస్త్రంలో నవగ్రహాలు ఉన్నాయి. అందులో గురువు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు శుభగ్రహాలు, కుజుడు, సూర్యుడు, శని, రాహువు, కేతువు పాపగ్రహాలు. ఈ శుభగ్రహాలు అత్యంత శుభగ్రహము ఈ గురువు గారు. పెద్ద గ్రహం కూడాను. ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు సంచారం సాగిస్తూ జాతకుని యొక్క గోచార ఫలితాలను ఎక్కువగా ప్రభావితం చేసేది ఈ గురువు గారు. మరి ఈ గురువు గారికి ధనస్సు, మీనము స్వక్షేత్రాలు, కర్కాటకంలో ఉచ్చస్థితిని, మకరంలో నీచ స్థితిని పొందుతారు ఈ గురువు గారు. ఇక ఈ గురువు వారి కారకత్వాలు పరిశీలించినట్లయితే కనుక ఈయన ధన, విద్య, కుటుంబ, వాక్, వాహన, గృహ, పుత్రకారకుడు. ఇన్ని కారకత్వాలన ఈ గురువు గారు జాతకంలో అనుకూలంగా ఉంటే ఆ జాతకుని జీవితము నల్లేరు మీద నడకల సుఖ సంతోషాలతో సాగిపోతుంది. కాబట్టి ఇన్ని ప్రాధాన్యతలున్న ఈ గురువు గారు ప్రస్తుతము మేషరాశిలో సంచారం సాగిస్తున్నారు. ఈయన మే 1వ తేదీ నుండి వృషభ రాశిలో తన సంచారము మొదలు పెట్టబోతున్నారు. ఈయన ఇలా రాశి మార్పు చెందినప్పుడల్లా కూడా మన దేశంలో ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరము ఈ గురువు గారి రాశి మార్పు వల్ల నర్మదా నదికి పుష్కరాలు వస్తున్నాయి. మరి ఇలా రాశి మార్పు చెందిన ఈ గురువుగారి సంచారము ఏ రాశుల వారికి మేలు కలిగించనున్నది, ఏ రాశి వారికి సామాన్య ఫలితాలను ఇవ్వనున్నది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించి ఈ గురు బలాన్ని పెంచుకొని మంచి జీవితం సాగించాలో మనం వివరంగా తెలుసుకునబోయే ముందు మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
మే 1వ తేదీన మేషరాశి నుండి వృషభ రాశిలోకి మారుతున్నటువంటి గురు భగవాని సంచారము vruchika Rashi వారికి ఎలాంటి శుభాశుభ ఫలితాలను ఇవ్వబోతున్నది ఇప్పుడు చూద్దాం. వృశ్చిక రాశ్యాధిపతి కుజుడు. కుజుడు అంటే శక్తికి ప్రతీక.
ఇక ఈ రాశి వారికి ద్వితీయ పంచమ కోణాధిపతిగా గురువు అత్యంత యోగకారకుడు. ఇప్పుడు ఈయన vruchika Rashi వారికి సప్తమ కేంద్రంలో వృషభ రాశిలో సంచారం ప్రారంభిస్తున్నాడు మే 1వ తేదీ నుండి. అయితే సహజ శుభగ్రహమైన గురువుగారు గోచారపరంగా సప్తమ కేంద్రంలో ఎవరికైనా కూడా శుభ ఫలితాలనే ఇస్తారు. ఇక ఇప్పుడు యోగకారకుడుగా కూడా అత్యంత శుభ ఫలితాలు ఇస్తాడు ఈ రాశి వారికి. సప్తమం అంటే జీవిత భాగస్వామి, సమాజము, వ్యాపారాలు, భాగస్వామ్యము, వ్యవహారాలు. ఎవరైతే vruchika Rashi అవివాహితులు వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వారికి ఇప్పుడు అనుకున్న దానికన్నా మంచి సంబంధం కుదురుతుంది. ఇక పంచమాధిపతిగా ఈయన సప్తమంలో సంచారం సాగిస్తున్నాడు కాబట్టి ఎవరైతే ప్రేమలో ఉన్నారో వారి ప్రేమ వివాహంగా రూపుదిద్దుకోవడానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. దంపతుల మధ్య ఆకర్షణ, అన్యోన్యత పెరుగుతుంది. సంతోషంగా గడుపుతారు. మీ భాగస్వామి ఆనందం కోసం డబ్బు ఖర్చు చేస్తారు. మీ బిజినెస్ను విస్తరిస్తారు. కొత్త పెట్టుబడులు పెడతారు. మీ వ్యాపారము 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది. వృత్తి ఉద్యోగాల్లో చక్కగా రాణిస్తారు. ధనాదాయం కూడా బాగా వృద్ధి చెందుతుంది. మీ సామాజిక పరిధి విస్తరిస్తుంది. మంచి గుర్తింపు లభిస్తుంది. లాభకరమైనటువంటి ప్రయాణాలు చేస్తారు. ఇక గురువుగారి పంచమ దృష్టి మీ లాభస్థానంపై పడుతుంది. ఇన్నాళ్ళు ఈ రాశిలో కేతుగ్రహ సంచారం సాగుతున్నది. కేతువు అంటేనే డ్రై ప్లానెట్, డిటాచ్మెంట్. కాబట్టి మీకు మీ పెట్టుబడుల్లో సరిగ్గా లాభాలు రాకపోవడము, మీ జ్యేష్ఠ సోదర సోదరీమణులతో చిన్న చిన్న సమస్యలు, స్నేహితుల సహాయ సహకారాలు లోపించడం వంటివి ఉన్నాయి. ఇక ఇప్పుడు గురువుగారి దృష్టి కేతువుపై పడడం వల్ల కేతువును గురువు కంట్రోల్ చేస్తాడు. కేతువు ఇచ్చే అశుభ ఫలితాలు తగ్గిపోతాయి. నానా రకాలుగా మీ ఆదాయం పెరుగుతుంది. మీ పెట్టుబడుల్లో మంచి లాభాలు కళ్ళజూస్తారు. మీ స్నేహితుల సహాయ సహకారాలు లభిస్తాయి. వారితో ఇంతకుముందున్న సమస్యలు తీరిపోతాయి. ఇంతకుముందు సమస్యల కారణంగా ఆగిపోయిన ధనం ఇప్పుడు చేతికంతుంది. ఇక గురువుగారి సప్తమ దృష్టి మీ రాశిపై పడుతుంది. మీలో వర్చస్సు, హుందాతనం పెరుగుతుంది. ఆకర్షణీయంగా ఉంటారు. మీలో అందరి పట్ల సానుకూల దృక్పథం ఉంటుంది. పాజిటివ్గా ఉంటారు. ఇక గురువుగారి నవమ దృష్టి తృతీయ స్థానంపై పడుతుంది. తృతీయం అంటే తోబుట్టువులు, ఇరుగు పొరుగు, బంధుమిత్రులు. వీరితో ఇంతకుముందు మీకున్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. తోబుట్టువుల ఆదరణ, ఆప్యాయత లభిస్తాయి. స్నేహితుల, బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. మీ నైపుణ్యాలు పెరుగుతాయి.
మొత్తం మీద ఈ రాశి వారికి పంచమ కోణాధిపతిగా యోగకారకుడైన గురువుగారి సంచారము అద్భుత యోగాలిస్తుంది ఈ రాశి వారికి. అయితే ఈ గురువు గారు మే 3వ తేదీ నుండి జూన్ 3వ తేదీ వరకు అస్తంగతుడవ్వడం అంటే ఏమీ లేదండి. గురువు గారికి సమీపంగా సూర్యభగవానుడు సంచారం సాగించడం వల్ల గురువుగారి తేజస్సు కాస్త తగ్గుతుంది. దీన్నే మనం అస్తంగతుడయ్యాడు అంటాము, లేదా మూఢమి అని కూడా అంటాము. ఇక అక్టోబర్ 9వ తేదీ నుండి ఫిబ్రవరి 21వ తేదీ వరకు గురువుగారు వక్రించబోతున్నారు. పైగా శని దశమ దృష్టి మీ లగ్నంపై ఉన్నది కాబట్టి మీకు రావాల్సినటువంటి శుభ ఫలితాలు కాస్త వేగం తగ్గుతుంది. కాబట్టి వేగంగా శుభ ఫలితాలు అందుకోవడానికి ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూసినట్లయితే కనుక ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రము, దత్తాత్రేయ స్తోత్రము, దక్షిణామూర్తి స్తోత్రము పారాయణ చేయండి లేదా వినండి. ప్రతి గురువారము శ్రీ వెంకటేశ్వర స్వామిని పసుపు రంగు పూలతో అర్చించండి. నానబెట్టిన శనగలు గోమాతకు గురువారం రోజు ఆహారంగా సమర్పించండి. తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దవారికి, గురు సమానులకు నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోవడము, వారికి మీకు తోచిన సేవ చేయడము చేయండి. మీకు శుభం కలుగుతుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ చేయండి. మొదటగా వచ్చిన 100 లైక్లో లక్కీ డిప్ చేసి ఒకరికి ఆరోగ్యము, వివాహము, ఉద్యోగము ఇలా ఏదైనా ఒక సమస్యకు ఉచితంగా ప్రిడిక్షన్ చెప్పబడును. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.